Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మరో మూడు రోజులు జోరు వానగా జలదిగ్బంధంలో దక్షిణ తెలంగాణ. వర్ష బీభత్సం రాష్ట్రమంతా కుండపోత. పల్లెలు పట్నాలు ఆగమాగం, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు, స్తంభించిన జనజీవనం. మున్నేరు ఉగ్రరూపం, ఖమ్మం అతలాకుతలం. ఇరవై జిల్లాలో ఇరవై సెంటీమీటర్లకు పైగానే వర్షపాతం. ఉప్పొంగిన వాగులు, కట్టలు తెగిన కాల్వలు, కూలిన ఇండ్లు. హైదరాబాద్ విజయవాడ మధ్య రాకపోకలు బంద్. ఎటు చూసినా వాన, పోటెత్తుతున్న వరద. ఊర్లు చెరువులైనాయి, పట్నాలు ఆగమైనాయి. అటు ఖమ్మం నుంచి ఇటు ఆదిలాబాద్ దాకా రాష్ట్రమంతా వాన ముంచెత్తింది. శనివారం మొదలైన వర్షం ఆదివారం దడపుట్టించింది. ఇరవై నాలుగు గంటల పాటు ఏకధాటిగా కురిసిన కుండపోత వాన ఎందరికో గుండె కోత మిగిల్చింది. వందలాది మందిని కట్టుబట్టలతో రోడ్డున పడేసింది. కొన్ని ఏరియాలోనైతే నలభై ఏళ్లలో ఎన్నడూ పడనంత వాన కురిసింది. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో వాన వరద బీభత్సం సృష్టించాయి. ఖమ్మంలో మున్నేరు ఉగ్ర రూపం దాల్చింది. వాగుకు ఇరువైపులా కాలనీలోని జనం బిక్కు బిక్కుమంటూ గడిపారు. వరంగల్, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, ములుగు, జనగామ జిల్లాల్లో ఇరవై ఐదు సెంటీమీటర్లకు పైగే వర్షపాతం నమోదైంది. ఇరవై జిల్లాల్లో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం రికార్డైంది. మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. సీఎం రేవంత్ సహా మంత్రులు, ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు పరిస్థితిని తెలుసుకుంటూ అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తున్నారు. ఎమర్జెన్సీ అయితే తప్ప ఎవరూ బయటకు రావద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఆదివారం ఉదయం నుంచి రాత్రి పది గంటల వరకు ఉత్తరాది జిల్లాలను వరుణుడు వణికించాడు.